రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 3 నుండి కళాశాలల బంద్. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా నవంబర్ 3వ తారీఖు నుంచి ఇంజనీరింగ్ కళాశాల మొత్తం బంద్ అయితే చేయబోతున్నారన్నమాట. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని ఇంజనీరింగ్తో పాటు ఇతర వృత్తి విద్యా కళాశాలలు నవంబర్ 3 నుంచి బంద్ పాటిస్తామని చెప్పేసి ప్రైవేట్ కళాశాల సమైక్య అయితే తెలిపింది. ఈ నెల 22న ప్రభుత్వానికి నోటీస్ కూడా అందజేస్తామని చెప్పేసి పేర్కొందనమాట. సమైక్య కోర్ కమిటీ అత్యవసర సమావేశం నిర్వహించిందనమాట. ఈ సందర్భంగా 25వ తేదీన విద్యార్థి సంఘాలతో 26న సర్వసభ్య సమావేశం నిర్వహించాలని చెప్పేసి నవంబర్ 1వ తేదీ నాటికి అన్ని పార్టీల నేతలతో కలిసి సమావేశం జరపాలని నిర్ణయించారు. నవంబర్ 3 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీతో పాటు ఇతర వృత్తి విద్యా కళాశాలలు అన్నీ కూడా మొత్తం మూసివేయబోతున్నారన్నమాట. నవంబర్ 3 నుంచి అయితే తెలంగాణ వ్యాప్తంగా కాలేజీలు అయితే మూసేస్తున్నారు, బంద్ అయితే చేస్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడు వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.